Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులైతే విడుదల అవ్వడం అయితే జరిగిందండి. సో ఈ రోజున వచ్చేసి ఖాతాలో అయితే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే మనకి యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అనేది ఓన్లీ ఎవరైతే సాగు చేస్తున్న భూమి ఉంటుందో వాళ్ళకే ఇస్తారా లేదని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అనే విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. ఒక్కసారి మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేయండి, ఎందుకంటే చాలా వరకు అయితే మన రైతన్నలకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రాలేదని చాలా వరకు అయితే అంటున్నారండి. మొత్తంగా వచ్చేసి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం కాబట్టి వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన పథకం ఏదైతే ఉందో ఆ పథకం ద్వారా డబ్బులు అయితే ఈ రోజు ఇస్తారా రేపు ఇస్తారని చాలా వరకు అయితే ఎదురు చూస్తున్న రైతన్నలు అయితే ఉన్నారండి. కానీ హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే లేదండి. దీనిపైన వచ్చేసి కొంతమంది రైతన్నలు అయితే మండిపడుతున్నారు. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా ఎందుకు డబ్బులు ఇవ్వట్లేదని ఇప్పటికే మనకైతే ప్రభుత్వానికైతే ప్రశ్నించడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఈ రోజున విడుదల చేయడం అయితే జరిగింది కాబట్టి మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే అందరికైతే డబ్బులు అయితే వస్తా వస్తున్నాయండి. ఎందుకంటే మన తెలంగాణలో ఇప్పటి వరకు ఆరు ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే డబ్బులు అయితే రాలేదు. కానీ ఈ రోజున ఆరు ఎకరాలు కలిగి ఉన్న వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తున్నాయని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున మనకైతే లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఎవరైతే సాగు చేస్తున్న రైతన్నలు అయితే ఉన్నారో ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేయండి అండి. మీకు ఈ రోజున డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి వచ్చిన తర్వాత కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి. దాంతోపాటు వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే కొత్తగా పాస్ పుస్తకాలు పొంది ఉంటారో వాళ్ళకు కూడా ఏమైనా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందా లేదా అడుగుతున్నారండి. కొత్తగా పాస్ పుస్తకాలు పొందిన పొందినా సరే ఏదైనా సరే మనకైతే హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్తో పాటు మన ఛానల్లో ఇంకా ఏ అప్డేట్ వచ్చినా సరే మీరైతే వెంటనే తెలుసుకోవచ్చు కాబట్టి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే పొందవచ్చు. ఓకేనా.